హాయ్ అండి, welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్ చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది, married, unmarried, extra relation. So అందరూ చూడొచ్చు, మేల్, ఫీమేల్. సో మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, దూరం దూరంగా ఉన్నా, సో ఎవరికి సఖ్యత లేకపోయినా మీకు మీ పర్సన్కి, సో ఇది అందరికీ వర్తిస్తుందండి, అందరూ చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో కంటిన్యూ చేయండి, చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏమిటి మా వ్యూవర్స్ గురించి చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పర్సన్కి మేబీ మీరు కావాలి అనిపిస్తూ ఉండొచ్చు, మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు హ్యాపీగా లేరని తెలుస్తుంది. అండ్ అలాగే వాళ్ళు మీరు లేని వాళ్ళు మీరు లేకపోవడం వల్ల అండ్ వాళ్ళు మీ దగ్గరికి ఎంత అలోన్గా ఫీల్ అవుతున్నా, ఓకే మీరు లేకపోయినా సరే వాళ్ళు అలోన్గా ఫీల్ అవుతున్నా, సాడ్గా ఫీల్ అవుతున్నా, వాళ్ళు పైకి మాత్రం చాలా అసలు మీ మీద ఇష్టమే లేనట్టు, మీ అవసరమే వాళ్ళకి లేనట్టుగా ఉన్నారు. బట్ పైకి అలా ఉన్నారు, బట్ లోపలైతే ఈ ఫస్ట్ కార్డులో ఏదైతే వచ్చిందో అది నిజం, ఓకేనా? పైకి మాత్రం ఇలా ఉన్నారు కానీ చాలా ధీమాగా వాళ్ళకేం ప్రేమ లేనట్టు చాలా ఇదిగా ఉన్నారు. యాటిట్యూడ్ కానీ ఈగో కానీ నాకేం లేదు, ఎవరు లేకపోయినా పర్లేదు అన్నట్టుగా ఉన్నారు. కానీ బట్ లోపల ఏంటంటే వాళ్ళు మీకు కూడా చెప్పట్లేదు, ఎవరికి చెప్పట్లేదు, కానీ వాళ్ళు లోపలైతే సాడ్గా ఉన్నారండి. వాళ్ళకి వేరే ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఉన్నా, బట్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నా, ఫ్యామిలీ ఉన్నా, ఎవరున్నా, ఏ సపోర్ట్ ఉన్నా వాళ్ళకి ఏంటంటే మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో మీరు లేకపోతే, నేను లేకపోయినా నా పర్సన్కి ఏం కాదు, నేనున్నా ఒకటి లేకపోయినా ఒకటి అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ పర్సన్కి ఇక్కడ పైకి అట్లా నటిస్తున్నారు కానీ లోపల ప్రేమ ఉంది, బాధ ఉన్నట్టుగానే అనిపిస్తుంది, కనిపిస్తుంది కూడా. సో ఏంటంటే వాళ్ళు కొంత పెయిన్ ఉందండి, వాళ్ళకి మీరు దూరమైనందుకు పెయిన్ ఉంది. పైకి మాత్రం ఏంటంటే నటిస్తున్నారు మనీ కోసము, money minded person. So money కోసం వాళ్ళు జాబ్ చేయడము, మనీ కోసము వాళ్ళకున్న చేయడం చేస్తున్నారు. ఇక్కడ మనీ గురించి పొలిటికల్గా కొంతమంది ఉన్నారు. మనీ ఎర్నింగ్ అనేది కామన్, అది చేయాలి తప్పదు. సో వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటున్నారు, అంటే వర్క్ పరంగా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ మనీ ఎర్నింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు, లేదా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదైనా సరే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా సరే మనసులో మీరు ఉన్నారు, బట్ పైకి మాత్రం ఎప్పట్లాగే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము, మనసులో ప్రేమ ఉన్నా కానీ పైకి మాత్రం ధీమాగా ఉంటున్నారు.
వాళ్ళు పైకి అలా కనిపించినా కానీ లోపలైతే ప్రేమ ఉందండి. ఆ ప్రేమతో పాటు మిమ్మల్ని కలవాలి అనే ప్రేమ కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయి బ్రేక్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమందికి పరిచయమై కొన్ని నెలలే అవుతుంది, కొంతమందికి 1 year 1.5 year అవుతుంది. సో ఎక్కువ ఇయర్స్ వాళ్ళు మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకేనా? భార్యాభర్తలు అయితే కొంతమంది విడివిడిగా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, ఒకే ఇంట్లో ఉన్న మనస్పర్ధల వాళ్ళు ఉండి ఉండొచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది 40, 50 వాళ్ళ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. 40 ఏవో, 50 ఏవో, 30 ఏవో. ఓకేనా? తక్కువ వాళ్ళు బాగా యంగర్స్ కనిపిస్తున్నారు, ఓల్డర్స్ కనిపిస్తున్నారండి, అందరూ కనిపిస్తున్నారు ఈక్వల్గా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తున్నారు. మేబీ అబద్ధాలు చెప్పు ఉండొచ్చు, ఏదన్నా కొన్ని అబద్ధాలు అయితే చెప్పు ఉండొచ్చు అండి వీళ్ళు. వాళ్ళకి ఎవరైనా ఆప్షన్స్ ఉన్నా లేరని, లేకపోతే సంథింగ్ ఏదో ఒకటి మీకు వర్క్ లేకపోయినా ఇప్పుడు బిజీగా ఉన్నానని చెప్పడం కానీ, సంథింగ్ ఏదో ఒకటి వీళ్ళు కొంత చీటింగ్ అయితే చేశారండి. థర్డ్ పర్సన్కి ఫేవర్గా ఉండో, వాళ్ళ ఫ్యామిలీకి ఫేవర్గా ఉండో. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్లో ఉన్నప్పుడు మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ సడన్గా వేరే వాళ్ళ వైపు వెళ్ళి పెళ్లి బంధాన్ని కూడా లెక్క చేయకుండా అలా మోసం చేయడము. ఇంకోటి ఏంటంటే అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా అంటే మోసం చేయడం అనమాట. దీన్ని మోసమే అంటారు. మ్యారేజ్ చేసుకుంటా నీతో లైఫ్ లాంగ్ ఉంటానని ఎవరైతే చెప్పారో వాళ్ళు మధ్యలోనే చేయి విడిచిపెట్టారు. సో దాన్నే ఇక్కడ చీటింగ్. సో మధ్యలోనే చేయి విడిచిపెడితే మోసమే కదా, లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి. సో మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చూస్తున్నారండి. సో సీక్రెట్గా అయినా సరే, వేరే రకంగా అయినా సరే మీ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారండి. ఏదో డేర్ అయితే వాళ్ళు చేస్తారు. హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉందని వాళ్ళకి అర్థమైపోయింది. సో ఆ హ్యాపీనెస్ కోసం వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు రీయూనియన్ కోరుకుంటున్నారండి. ఓకేనా? వాళ్ళకి గొడవలైనవి అని తెలుసు, ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ చాలా ఈగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు. ఈ పర్సన్ ఏంటంటే ఒక కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా అంతా వాళ్ళ ఇష్టమే. వాళ్ళే బ్లాక్లో పెడతారు, వాళ్ళే అన్బ్లాక్ చేస్తారు. వాళ్ళు చెప్పిన టైంకి మీరు చేయాలి, వాళ్ళు రమ్మన్నప్పుడే మీరు వెళ్ళాలి, లేదా వాళ్ళకి ఇష్టమైనప్పుడే వాళ్ళు వస్తారు. ఓకేనా? ఏదైనా సరే మీ పర్సన్ ఏది చెప్తే అది మీరు వినాలి. మీకంటూ ఏం లేదు, వాళ్ళు చెప్పింది ఫాలో అయిపోవడమే. ఓకేనా? వాళ్ళ వెనకాల ఓకే బాస్, ఓకే మేడం అని చెప్పి మీరు ఫాలో అయిపోవాలి వాళ్ళు చెప్పిన దానికి. అంటే ఇక్కడ అంతా మీ పర్సన్నే ఉన్నారు, మీ పర్సన్ ఏది చెప్తే అది ఫాలో అవ్వాలి. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది, గుంపు కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీలో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండడం, వాళ్ళ వల్ల మీకు గొడవలు కలవడం, సో అలాంటివి కనిపిస్తున్నాయి, పుకార్లు కనిపిస్తున్నాయి, డిస్టర్బెన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ గొడవలు అయిపోయి కొంతమంది చాలా గొడవలు కూడా అయిపోయారండి. అయిపోయి విడిపోవటం కూడా అనేది కొంతమందికి అయితే విడిపోవడం కూడా జరిగింది. ఎవరికి సపరేట్గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా కూడా కనిపిస్తుంది. ఒకే ఇంట్లో ఉన్నా సరే ఒకటే గొడవలు, ఎప్పుడు ప్రశాంతంగా ఉండిందే లేదు. So on and off situation అండి. మీ పర్సన్ మీ దగ్గరికి కొన్ని మంత్స్కి ఒకసారి, డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి ఇయర్కి ఒక 1 టైం 2 టైమ్స్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని డేస్కి ఒకసారి. అట్లా ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, వస్తారు వెళ్తారు, బ్లాక్ చేస్తారు అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ వాళ్ళే మెసేజ్ కాల్ చేస్తారు, అట్లా అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ వర్క్కి ఇచ్చే విలువ, వాళ్ళ కోసం ఒక మనిషి ఎదురు చూస్తున్నారు అనేది వాళ్ళకి గుర్తుండదండి. ఎక్కువగా వాళ్ళ ప్రొఫెషన్కి, వాళ్ళ వర్క్కి, వాళ్ళ వాటికే వాల్యూ ఇస్తారు తప్ప మీ దానికంటే ఎక్కువ అంటే ప్రేమ ఉంటుందండి, రొమాంటిక్ ఫీలింగ్స్, ఇష్టము, మీతో కలవాలని ఉంటుంది. బట్ మ్యాక్సిమం వాళ్ళకున్న టైం అంతా కూడా వాళ్ళు వర్క్ మీద, వాళ్ళకి సంబంధించిన వాటి మీదే పెడతారు. సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి సొసైటీ అడ్డుగా, వాళ్ళకి సొసైటీలో కొంత పేరు కానీ ఏదన్నా ఉండి ఉండొచ్చు. ఏంటంటే అంటే కొంచెం భయం ఉండొచ్చు, అమ్మ ఏదన్నా అంటే ఇలా పరుగు పోతుంది, గొడవలు అవుతాయి, వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు అంటాం. ఎవరికి అందరికి అంటే పేరెంట్స్కి కానీ థర్డ్ పర్సన్ కానీ భయపడడం, వాళ్ళని ఎదిరించలేకపోవడం, గొడవలు అవుతాయేమోనని ముందుగానే గొడవ సిచ్యువేషన్స్కి దూరంగా ఉండడం. అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే ఏదైనా సిచ్యువేషన్స్ అడ్డొచ్చినాయి అనుకోండి, కాస్త మిమ్మల్ని దూరం పెడతారనమాట. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ ఏమైనా గొడవలు అవుతాయేమోనని భయం. దానికి ఏంటి, వాళ్ళు సెక్యూర్ ఫస్ట్, వాళ్ళు సేఫ్గా ఉండాలి. వాళ్ళ పేరెంట్స్కి భయపడి మిమ్మల్ని దూరం నెట్టేస్తారు, వాళ్ళు సేఫ్గా ఉండాలి. థర్డ్ పర్సన్ దగ్గర నుండి మిమ్మల్ని దూరం నెట్టేస్తారు, వాళ్ళు సేఫ్గా ఉండాలి. అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారనమాట. అంటే వాళ్ళు ఇష్టం ఉంది కానీ డేర్ చేయలేరు, రిస్క్ చేయలేరు, ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైం వచ్చినప్పుడు యాక్షన్ తీసుకుందాం, ఇప్పుడే కాదనేది కొంచెము యాటిట్యూడ్ ఈగో అయితే బాగా చూపిస్తారు కానీ ధైర్యం అయితే చూపించలేకపోతున్నారు ఈ పర్సన్. యాటిట్యూడ్ ఈగోలు బాగా ఉన్నాయి, అవి కూడా మీ దగ్గర బాగా చూపిస్తారు. ఈగో యాటిట్యూడ్లు చాలా కనిపిస్తుందండి. సో ఇంకా ఏంటంటే ఈ పర్సన్కి మీ విషయంలో ఏదో ఒక స్టాండ్ తీసుకోవడం, కొంచెం ఫైట్ కూడా చేస్తారండి ఫ్యూచర్లో. ఏంటంటే కొంచెం ఎందుకంటే ఇక్కడ మీ వల్ల వీళ్ళు బాధపడుతున్నారు, మీరు లేకపోవడం వల్ల వీళ్ళ కొద్దిగా సాడ్ ఉంది, బాధ ఉంది, కలవాలని ఆశ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో మీకోసం కొద్దిగా ధైర్యం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సడన్గా యాక్షన్ తీసుకుంటారు. అంటే వాళ్ళు బాగా ఉండలేను అనిపించినప్పుడు ఎంతవరకు అయితే వాళ్ళు మీరు లేకుండా ఉండగలరో అంతవరకు వాళ్ళు ఉంటారండి. ఇక నేను ఉండలేను, నా వల్ల కాదు, లేకపోతే నా పర్సన్ నన్ను వదిలి వెళ్ళిపోతారు, నేను వెళ్ళాల్సింది, నేను ఉండాల్సింది అనుకున్న టైంలో వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే కొంతమందికి దారి కనిపించట్లేదు, మీ పర్సన్స్కి రావాలి అంటే చుట్టూ కూడా ఏవో భయాలు, అడ్డంకులు, అంటే వేరే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ ఆ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ప్రామిసులు చేసుకోవడం, మీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పడం, ఇలాంటివి. సో సంథింగ్ ఏదో కనిపిస్తుంది ఇక్కడ కొంతమంది. లేదా కొంతమంది ఏంటంటే వాళ్ళు చేశారని చెప్పి ఎవరో భయపెట్టారని చెప్పి వీళ్ళు ముందుగానే వీళ్ళకి వీళ్ళే ఇట్లా వద్దు ఏదేదో వీళ్ళకి వీళ్ళే ఊహించుకున్నారు. కొంతమంది అయితే వీళ్ళే ఆగుతున్నారండి భయపడి, ఏదో అయిపోయిద్ది ఏదో అయిపోయిద్ది అని చెప్పి వీళ్ళే ఆగుతున్నారు. ఇంకా ఏముందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా? ఇప్పుడైతే మీరు మెసేజ్లు కాల్స్ చేస్తున్నా ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి కాల్ కట్ చేయడం, బ్లాక్ చేయడం, నేనే చేస్తా పెట్టేసి అనడం, అలా చేస్తున్నారండి వీళ్ళు. ప్రస్తుతానికైతే అట్లా చేస్తున్నారు. కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు, సరిగా కాల్ చేయట్లేదు, మాట్లాడట్లేదు. మీరు ఎంత ప్రేమగా దగ్గర అవ్వాలనుకుంటున్నా అవ్వలేకపోతున్నారు. బట్ మిమ్మల్ని ఫ్యూచర్లో ఏంటంటే మిమ్మల్ని క్షమిస్తారు. మీరు తప్పు చేస్తే మిమ్మల్ని క్షమిస్తారు, వాళ్ళ తప్పు ఉంటే మిమ్మల్ని సారీ అడుగుతారు. మీ వార్త తెలుసుకొని మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే వార్త ఒకటి అండ్ మీతో గడపాలనే ఆశ, ఇంట్రెస్ట్ మీ పర్సన్కి చాలా బాగా ఉంది. ఓకేనా? మీతో గడపాలనే ఇంట్రెస్ట్ మీ పర్సన్కి బాగా ఉందండి. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, డెఫినెట్లీ వస్తారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీకు ఫిజికల్ కనెక్షన్ కనుక ఉంటే కనుక మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, బాగా ప్యాషన్ ఉందండి. అంటే రొమాంటిక్ ఫీలింగ్స్ మీ మీద చాలా బాగా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ వచ్చి చాలా అంటే పిచ్చిగా ఉందండి మీ మీద ఆ ఇష్టము. చాలా తొందరగా మీ దగ్గరకు వచ్చేసి ఆ కిస్ లాంటివి ఇచ్చి అంత ప్రేమగా మీ దగ్గరకు తీసుకోవాలని ఉంది. కంట్రోల్ చేసుకుంటున్నారండి వాళ్ళ ఎమోషన్స్ని, వాళ్ళ ఫీలింగ్స్ని అన్నీ కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ వాళ్ళకి మీ మీద ఎమోషనల్గా అన్ని విధాలుగా వాళ్ళకి ఫీలింగ్స్ అయితే బాగా ఉన్నాయి, మీ మీద ఇష్టం ఉంది, మీ రిలేషన్ నిలబడాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సన్కి మీ రిలేషన్ ఉండాలని ఉంది. ఏదైతే డెత్ అయిపోయిందో, ఏదైతే ఎండ్ అయిపోయిందో రిలేషన్, అంటే బ్లాక్ చేసుకున్నారో, ఇప్పుడు కలవద్దని అన్నారో, దూరంగా ఉంటున్నారో, సో మీ పర్సన్స్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. డెఫినెట్లీ మార్పు అనేది వస్తుంది, మీ పర్సన్లో మార్పు అనేది కనిపిస్తుంది. సో మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు మీరు లేకుండా ఉండలేకపోతున్నారు. మీ నుంచి వాళ్ళకి ఎమోషనల్, ఫిజికల్ ఇవన్నీ కావాలి వాళ్ళకి. So physical need, emotional need, love, care అన్నీ కావాలి. సో వాటి కోసం మళ్ళీ మీ పర్సన్ వస్తారు మీ దగ్గరికి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే love messages. Looking at you, talking to is greatest enjoyment for me. ఇక్కడ ఏమంటున్నారంటే మీతో మాట్లాడుతూ మీతో టైం స్పెండ్ చేసినా కానీ చాలా అంటే మీరు హ్యాపీగా ఒకరినొకరు మాట్లాడుకున్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారండి. మీ పర్సన్ మీతో మాట్లాడుతున్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు. సో హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. వాళ్ళకి మీ సపోర్ట్ ఇష్టము. సో అలాగే ఏదో ఒక నిమిషం, I am always with you in your difficult time. Me person ఏంటంటే ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చింది కదా, మీకు మీ పర్సన్కి పెద్ద సెపరేషనే వచ్చింది, పెద్ద ఫ్యామిలీయే దూరంగా ఉండి ఉండొచ్చు, ఏదైనా దూరంగా ఉండి ఉండొచ్చు. బట్ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే నీకు తోడుంటా అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఎస్కేప్ అయ్యి ఉండొచ్చండి. వాళ్ళు ఇంత సిచ్యువేషన్లో కూడా మళ్ళీ మీకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, నాది అండర్స్టాండ్ చేసుకోండి. ఎందుకంటే మీ పర్సన్ వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు ఏంటంటే వేటుకో భయపడి వెళ్ళిపోయారు, కానీ భయంతో ధైర్యం లేక వెళ్ళిపోయారు, అంత మెచ్యూరిటీ లేక. బట్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకి లేదు, బట్ రావాలని ఉందండి, ట్రై చేస్తున్నారు వాళ్ళు రావడానికి. ఎందుకంటే అందరికీ అంత ధైర్యాలు ఉండవు, వేటికో వాటికి తగ్గాల్సిందే. ఈ పర్సన్ ఏంటంటే మీరు అర్థం చేసుకుంటారనో లేకపోతే మీకు అనేది కొంచెం మీ సైడ్ ఉండకుండా వాళ్ళు తప్పు అనేది మిస్టేక్ అనేది చేశారు, కానీ మిమ్మల్ని వదులుకోలేమనేది వాళ్ళకి అర్థమైపోయిందండి మీ విలువ. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి అయితే వస్తారు. సో ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే మీతో కలిసి ఉంటారు వీళ్ళు. It is the time to decide something for this relation. అంటే కొంతమంది డైవర్స్ తీసుకోవాలనుకున్నారు మ్యారేజ్ వాళ్ళు, మ్యారీడ్ అయిన వాళ్ళు. సో కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తావా లేదా, పేరెంట్స్కి చెప్పి ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటావా లేదా అనేది ఈ డిసిషన్ అనేది కొంతమందికి మ్యారీడ్ వాళ్ళకైతే, అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకోవడం, పెళ్లి బంధాలు అయితే మ్యారేజ్ వాళ్ళైతే డైవర్స్ కేసులు ఉంటే వాటి గురించి మాట్లాడుకుంటున్నారు. ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి, ఉండాలా వెళ్ళిపోవాలా అని అది డిసైడ్ అవుతున్నారండి. So I am so blessed to have you in my life. So మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. Let's go on a long drive to be lost with each other. So మీతో కలిసి మీ పర్సన్ మీరు కలిసి హ్యాపీగా లాంగ్ డ్రైవ్ చేసి ఉంటే, ఎక్కడికన్నా వేరే ప్లేస్కి వెళ్ళుంటే అది గుర్తొస్తుంది. I am in dilemma whether it's yes or no. Me person ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని వదలాలని లేదు, అలా అని వాళ్ళు ఎటు సైడ్ అయితే వెళ్ళిపోయారో అటు సైడ్ కూడా వదలాలని లేదు. ఎందుకంటే బ్యాలెన్స్ చేసుకుంటారండి వాళ్ళు. వాళ్ళకి మీరు కావాలని ఉంది, బట్ వెళ్ళిపోయారు, మిస్టేక్ చేశారు, బట్ మీ దగ్గరికి రావాలైతే అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఆ 10 ఆఫ్ కప్స్ కనిపిస్తుంది, అంటే మంచి హ్యాపీనెస్, మంచి కమ్యూనికేషన్, మంచి రీయూనియన్, ఒక రీయూనియన్, బ్యూటిఫుల్ రొమాంటిక్, మళ్ళీ రొమాన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. మీ పర్సన్ వస్తారు. చాలామందికి ఏప్రిల్ ఎండింగ్ లోపు రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. రొమాన్స్ కూడా రాబోతుంది. ఒకవేళ లేట్ అయితే కనుక అవతల మంత్ కానీ అట్లా కొంచెం లేట్ అవుతే కొంచెం డేస్ అవతల అవ్వచ్చు, బట్ కానీ కన్ఫామ్గా రీయూనియన్ అనేది అవుతుంది. కొంతమంది పర్సన్స్ ఫాస్ట్గా ఉంటారండి, వాళ్ళ ఎనర్జీస్ కొంతమంది స్లోగా ఉంటారు కదా. సో కొంతమంది ఏంటంటే ఆలోచన రాగానే కొన్ని డేస్లో చేసేస్తారు, కొంతమంది వీక్స్లో చేస్తారు, కొంతమంది మంత్స్లో చేస్తారు. ఏది లేట్ చేసినా వాళ్ళు రావడం మాత్రం పక్కా, ఓకేనా? అది మంత్స్ అవ్వచ్చు, వీక్స్ అవ్వచ్చు, డేస్ అవ్వచ్చు, బట్ డిసిషన్ అయితే అయిపోయింది ఆల్రెడీ డిక్లేర్. నేను వెళ్ళాలి నా పర్సన్ దగ్గర, కానీ మీ పర్సన్ డిసైడ్ అయిపోయారు. బట్ అది వారాల్లోనా, రోజుల్లోనా, మంత్స్లోనా అనేది మీ పర్సన్ యాక్షన్స్లో ఉంటుంది, వాళ్ళ ఎనర్జీలో ఉంటుంది. వాళ్ళ ఎనర్జీ ఎంత ఫాస్ట్గా ఉంటే మీ పర్సన్ కూడా అంత, వాళ్ళ ఎనర్జీస్ బాగుంటే మీ పర్సన్ అంత ఫాస్ట్గా వస్తారు. దానికి మీరు చేయాల్సింది మేనిఫెస్ట్ చేయాలి. మీరు మీ పర్సన్ రావాలి అనుకోవడము, వచ్చినందుకు ముందుగానే యూనివర్స్కి thanks చెప్పుకోవడము, ఆ పర్సన్ కాల్ మెసేజ్లు మీకు వస్తున్నట్టుగా, ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టుగా, మీతో ఉంటున్నట్టుగా, మీతో వచ్చి మాట్లాడుతున్నట్టుగా అట్లా మీరు మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటే, సో మీరు ఎంత తొందరగా మేనిఫెస్ట్ చేసుకుంటే అంత తొందరగా రీయూనియన్ అనేది అవుతుందండి, ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే, బటర్ఫ్లైస్ కనిపిస్తే మీ పర్సన్ మీకు డ్రీమ్లో కనిపిస్తారు. సో కామెంట్ 3555 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళంటే వాళ్ళు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నా నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.